Fundamental basic question, vastu అంటే ఏమిటి? What is vastu, how it works, అది ఎట్లా పనిచేస్తుంది అనే విషయానికి సంబంధించి చూద్దాం. వాస్తు అంటే ఒక స్థలాన్ని ఎంచుకున్నాం మనం, ఒక నిర్మాణ కార్యక్రమం చేపట్టాలి అనుకున్నటువంటి స్థలాన్ని ఎంచుకుంటే దాన్ని మనం ఫస్ట్ సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఇది మనం ఎంచుకున్నటువంటి స్థలం అనుకుందాం. ఈ స్థలానికి 4 దిక్కులు ఉంటాయి, ఈస్ట్, నార్త్, వెస్ట్, సౌత్. 4 దిక్కులను గుర్తిస్తాం. ఆ తర్వాత దీన్ని ఇంకా బైఫర్గేట్ చేసి 8 దిక్కులుగా, ప్రాథమికంగా 4, ఆ తర్వాత 8, ఇంకా మైన్యూట్గా 16 డైరెక్షన్స్గా ఒక స్థలాన్ని, అంటే మనం ఏదైతే నిర్మాణ కార్యక్రమం చేపట్టాలనుకుంటున్నామో అది ఇల్లు కావచ్చు, ఫ్యాక్టరీ కావచ్చు, కర్మాగారం కావచ్చు, ఆఫీస్ కావచ్చు, ఏదైనా ఆ స్థలాన్ని ప్రాథమికంగా 4 దిక్కులు, 8 దిక్కులు, 16 దిక్కులను గుర్తించి మనం ఎంచుకున్న స్థలం యొక్క సరిహద్దులు నిర్ణయించుకున్న తర్వాత వాస్తు నియమాల ప్రకారం ఆ స్థలాన్ని 10 నిలువు గీతలు, 10 అడ్డు గీతలు, 10 నిలువు గీతలు, 10 అడ్డు గీతల ద్వారా విభజిస్తాం. 10 నిలువు గీతలు, 10 అడ్డు గీతలు గీయడం అంటే 1 2 3 8 9, 1 to 9 అంటే 9 into 9, 81 భాగాలుగా మనం ఎంచుకున్నటువంటి స్థలాన్ని విభజిస్తాం. ఈ ఒక్కొక్క భాగాన్ని, ఈ గ్రిడ్ ఒక్కొక్క ఈ పార్ట్ ఉంది కదా, ఈ పార్ట్ని పదం, ఇది వర్డ్ కాదు, పదం అంటే ఒక పర్టికులర్ ప్లేస్. పదాలు ఎన్ని ఏర్పడతాయి? 81 పదాలుగా విభజిస్తాం. ఈ పద విభజననే గ్రిడ్డింగ్ అంటాం, గ్రిడ్గా విభజించడం. గ్రిడ్ 9 by 9 ఎందుకు చేయాలి? 1 by 1, 2 by 2 ఎందుకు చేయకూడదు? చేయొచ్చు. వాస్తుశాస్త్ర నియమాల ప్రకారం 1 by 1 నుంచి 1 by 1 నుంచి 32 by 32 పార్ట్స్గా విభజించేటువంటి వివరణ వాస్తుశాస్త్ర గ్రంథాల్లో ప్రాథమికంగా అన్నిట్లో ఉంది. అంటే వాటికి పేర్లున్నాయి, పీఠిక, భద్రపీఠిక, ఇట్లా వరుసగా 32 వరకు ఉన్నాయి. కానీ ఇందులో గృహ నిర్మాణానికి లేదా ఒక కర్మాగార నిర్మాణానికి, ఒక ఆఫీస్ నిర్మాణానికి, ఒక మల్టీ స్టోర్ బిల్డింగ్ నిర్మాణానికి 9 by 9, 9 by 9 gridding విధానాన్నే వాడాలి అని చెప్పి వాస్తుశాస్త్ర గ్రంథాలు చెప్తున్నాయి. దీనికి పేరు కూడా ఏకాశీతి పదవాస్తు. ఏకాశీతి పదవాస్తు. ఖచ్చితంగా ఇంటికి లేదా కర్మాగారానికి దేనికైనా ఒక నిర్మాణం చేపట్టాలనుకున్న దాన్ని 9 బై 9 గ్రిడ్డింగ్ ద్వారానే విభజించాలి. ఇలా విభజించడం వల్ల 81 గ్రిడ్స్, 81 పదాలుగా ఏర్పడతాయి. ఈ 81 పదాలు ఏర్పడటం వల్ల ఉపయోగం ఏంటి? 81 పదాలుగా ఏర్పడడం వల్ల ఏం జరుగుతుందంటే, ఇక్కడ చూడండి, 1 2 3 4, 4 వీధులుగా మనం ఎంచుకున్న స్థలం విభజించబడుతుంది. మనం ఎంచుకొని గ్రిడ్డింగ్ చేసినటువంటి ప్లేసు 4 వీధులుగా, మధ్యలో ఉన్న వీధిని బ్రహ్మ వీధి అంటారు, ఆ తర్వాత ఉన్న వీధిని దేవ వీధి, ఆ తర్వాత ఉన్న వీధిని మనుష్య వీధి, ఆ తర్వాత ఉన్న వీధిని పైశాచ వీధి. అంటే మనం ఒక ప్లాట్ని ఎంచుకుంటే దాన్ని గ్రిడ్డింగ్ చేస్తే 4 వీధులుగా విభజించబడుతుంది. బ్రహ్మ వీధి, దేవ వీధి, మనుష్య వీధి, పైశాచ వీధి. చూడండి, అందులోనే ఆ పేర్లు పెట్టడంలోనే ఇది బ్రహ్మాని, ఇది దేవతలకని, ఇది మనుష్యులని, ఈ చివరిది పైశాచ అని తెలిసిపోతుంది మనకు. వాటి మెజర్మెంట్స్ అకార్డింగ్ టు మనం ఎంచుకున్నటువంటి ప్లేస్ యొక్క కొలతలను బట్టి ఉంటుంది. అయితే ఇక్కడ 9 బై 9 గ్రిడ్డింగ్ చేసిన తర్వాత ఈ 4 వీధులుగా ఏర్పడటం వల్ల ఈ పదాలను 81 పదాలు ఏవైతే ఏర్పడ్డాయో వీటిని దేవతా స్థానాలుగా గుర్తించారు. దేవతా స్థానాలుగా ఒక్కొక్క పదానికి ఒక్కొక్క ఎనర్జీ ఉంటుంది. ఎనర్జీ అంటే ఇప్పుడు సపోజ్ ఒక వస్తువుని కొంత హైట్లో పెట్టాము, దానికి కొంత స్థితిశక్తి ఉంటుంది. అంటే అది హైట్లో ఉండడం వల్ల దానికి కొంత ఎనర్జీ ఉంటుంది, మెకానికల్ ఎనర్జీ, ఎలక్ట్రికల్ ఎనర్జీ. ఇట్లనే ప్రతి పదానికి కూడా ఎనర్జీ ఉంది అని వాస్తుశాస్త్రం చెప్తుంది. ఈ 81 పదాలను ఇట్లా 45 దేవతా స్థానాలుగా విభజించడం జరిగింది. ఆ 45 దేవతా స్థానాలు ఏంటంటే బ్రహ్మ, ఆర్యమ, వివస్వాన్, మిత్ర, భూధర్, ఆప్, అపవత్, సవిత, సవిత్ర, ఇంద్ర, ఇంద్రజై, రుద్ర, రుద్రజై. ఇవి లోపల ఉన్నటువంటి 13 దేవతా స్థానాలు. వాటి వాటి కొలతలు, ఆ మెజర్మెంట్స్ డిఫరెంట్గా ఉంటాయి. అవి క్యాలిక్యులేషన్ పార్ట్లోకి వెళ్ళినప్పుడు వస్తాయి. ప్రాథమికంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే 9 బై 9 గ్రిడింగ్ చేయడం వల్ల ఏర్పడినటువంటి 81 పదాలను 45 దేవతా స్థానాలుగా విభజించారు. ఆ 45 దేవతా స్థానాల్లో చివరి పైశాచ విధిని వదిలేస్తే మనుష్య విధి, దేవ విధి, బ్రహ్మ విధిలో 13 దేవతా స్థానాలు ఉన్నాయి. మనుష్య విధి, దేవ విధి, బ్రహ్మ విధిలో 13 దేవతా స్థానాలు ఉన్నాయి. బ్రహ్మ, ఆర్యమ, వివస్వాన్, మిత్ర, భూధర్, ఆప్, అపవత్, సవిత, సవిత్ర, ఇంద్ర, ఇంద్రజై, రుద్ర, రుద్రజై. ఈ 13 దేవతా స్థానాల వైశాల్యాలు డిఫరెంట్గా ఉంటాయి.
నెక్స్ట్ అవుటర్ పెరిఫెరీలో పైశాచ విధిలో 32 దేవతా స్థానాలను చెప్పడం జరిగింది. పైశాచ విధిలో, ఇది కదా పైశాచ విధి, ఈ పైశాచ విధిలో 32 దేవతా స్థానాలను చెప్పడం జరిగింది. ఇందులో తూర్పు వైపు శిఖి, పర్జన్య, జయంత, ఇంద్ర, సత్య, సూర్య, బ్రిష్, అంతరిక్ష, అగ్ని, ఈ 9 స్థానాలు తూర్పు వైపు ఉంటాయి. అట్లా నాలుగు వైపులా చూస్తే 32 దేవతా స్థానాలు చెప్పడం జరిగింది. ఈ 32 లోపల ఉన్న 13 మొత్తం కలిపితే 45 దేవతా స్థానాస్, మొత్తం 45 దేవతా స్థానాలు ఉంటాయి. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే 81 చేశారు, వాటిని పదం అన్నారు, వాటిని 45 దేవతా స్థానాలు అన్నారు. ఆ దేవతా స్థానాలకు పేర్లు కూడా ఇచ్చారు. అంటే ఆ పేర్లకు కొన్ని క్వాలిటీస్ ఉంటాయి కదా, ఉంటాయి. ఇక్కడ ఇచ్చినటువంటి ప్రతి దేవతా స్థానానికి ఒక అన్మానిఫెస్టెడ్ ఎనర్జీ, అవ్యక్త శక్తి చెప్పబడింది. దానివల్ల ఏం అర్థం చేసుకోవాలి మనం అంటే, ఒక స్థానంలో ఉన్నటువంటి దేవత, ఆ దేవతా స్థానం యొక్క క్వాలిటీ ఏంటి అనే విషయాన్ని మనం అర్థం చేసుకుంటే ఆ స్థానాన్ని ఏ పర్పస్లో వాడాలి. సపోజ్ బ్రహ్మస్థానం అనుకుందాం. బ్రహ్మస్థానం గురించి ఏం చెప్పారంటే, బ్రహ్మకు నాలుగు వైపులా కళ్ళున్నాయి, ఆయన తెల్లని వస్త్రాలు, తెల్లని గడ్డంతో, చేతిలో వేదాలతో, కమండలంతో, అక్షమాలతో ఉన్నటువంటి ఒక పెద్ద తరహా మనిషి. కాబట్టి ఏం అర్థం చేసుకోవాలి మనం, బ్రహ్మస్థానాన్ని వినియోగించేటప్పుడు చాలా పెద్దరికంగా, చాలా భద్రంగా, గౌరవంగా కాపాడుకోవాలి. బ్రహ్మస్థానంలో బరువులు పెట్టడం, ఒక టాయిలెట్ వేయటం, లేకపోతే ఒక బాత్రూమ్ లైన్ బ్రహ్మస్థానం మీదుగా వెళ్ళడం, ఇలాంటి పిచ్చి పనులకు వాడద్దు. వాడితే ఏమైంది? Unmanifested energy. మనం స్థలాన్ని ఎంచుకునేంత వరకు ఇది జీరోగా ఉంటుంది. ఎప్పుడైతే మనం నాలుగు మూలల నాలుగు దిక్కులు బార్డర్స్ ఫైనల్ చేశామో అప్పుడు వాస్తు పురుషుడు ఇందులో ఏర్పడతాడు. ఎట్లయితే ఒక చిన్న సీడులో మధ్య భాగంలో ఖాళీ స్థలం అన్మానిఫెస్టెడ్ ఎనర్జీ ఉంటుందో, అది మహావృక్షంగా ఎట్లవుతుందో, ఇక్కడ ఉన్నటువంటి బ్రహ్మస్థానంలో అన్మానిఫెస్టెడ్ ఎనర్జీ, అవ్యక్త ఊర్జ హిందీలో అంటారు, ఆ ఎనర్జీ ఇంట్లో నాలుగు వైపులకు విస్తరిస్తుంది. కాబట్టి ప్రతి స్థానం యొక్క అర్థాన్ని, ఆ దేవతా స్థానం యొక్క క్వాలిటీని మనం తెలుసుకోవాలి. సపోజ్ దక్షిణంలో పడమరలో ఈ చివరి రెండు స్థానాలు శోషు రోగు, అసుర, అసుర శోషు రోగు. సపోజ్ వీటికి ఉన్నటువంటి అర్థం ఏం చెప్పారంటే, సూతికా గృహం అంటే డెలివరీకి సిద్ధంగా ఉన్న మహిళ, లేదా డెలివరీ అయినాక ఉన్నటువంటి మహిళ ఉంచవలసినటువంటి ప్లేసు, శౌచాలయం లాంటివి నిర్మించుకోవడానికి అవసరం ఉన్న ప్లేసుల్ని అసురు, శోషు, రోగు ఇక్కడ ఉంచమని చెప్పారు. లేదు ఇక్కడ కాకుండా ఇక్కడ సోమ అనే ఉత్తరంలో ఒక ప్లేస్ ఉంది. సోమ అంటే మనకు తెలుసు కుబేర స్థానానికి ప్లేస్ అది, మధ్యలోది. మనం టాయిలెట్ని ఇక్కడ కాకుండా ఇక్కడ కట్టినాం అనుకో, ఏమవుతుంది? ఇక్కడ ఉండేటువంటి ఎనర్జీ డిస్టర్బెన్స్కి లోనవుతుంది. అంటే మనకు అది ఆ ప్లేస్ ఇవ్వాల్సినటువంటి ఫుల్ఫిల్నెస్ దొరకదు, పైగా ఇబ్బంది పడతాం. ఇది మెయిన్గా. అంటే వాస్తుశాస్త్రం ఏం చెప్తుందంటే దేవతా స్థానాలని సరైన పద్ధతిలో ఉపయోగించాలి. నెక్స్ట్ ఈ దేవతా స్థానాలు మాత్రమే కాకుండా ఇప్పుడు చూడండి, ఇది ఒక ప్లాట్ అనుకుందాం, మనం ఎంచుకున్న ప్లాట్. ఈ ప్లాట్ని దీని పొడవు వెడల్పుల నిష్పత్తి ఆధారంగా ఈ రకమైన విభజన చేస్తే మనకు 1 2 3 4 5 6 7 8 9 9 మహామర్మ స్థానాలు వస్తాయి. ఈ 9 మహామర్మ స్థానాలు మనం ఎంచుకున్న స్థలం యొక్క పొడవు వెడల్పుని బట్టి ఇవి నిర్ణయించబడతాయి. ఈ 9 మహామర్మ స్థానాలను హిందీలో సంవేదనశీల్ బిందు, సంవేదనశీల్ బిందు, నాజూకు బిందు, వైటల్ పాయింట్స్, మర్మస్థాన, ఇన్ని రకాల పేర్లు ఉన్నాయి వీటికి. ఇప్పుడు వీటిని మనం గుర్తించకుండా మన ఇష్టం వచ్చినట్టు ప్లాన్ చేస్తే ఏ మర్మస్థానం అయితే ఒత్తిడికి లోనవుతుందో, ఏ మర్మస్థానం మీదనైతే పిల్లరో, భీమో, కాలమో, టాయిలెటో లేదా ఒక చెత్త బుట్టనో ఏదైతే ఉన్నదో ఆ మర్మస్థానం వల్ల అక్కడ ఎనర్జీ, అన్మానిఫెస్టెడ్ ఎనర్జీని మనం డిస్టర్బెన్స్కు లోన్ చేసాం. కాబట్టి అది ఇవ్వాల్సిన ఎనర్జీని ఇవ్వకపోగా ఆ ఇంట్లో నివసించే వాళ్ళని డిస్టర్బెన్స్కి లోను చేస్తుంది. నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటే ఇంటికి 32 ద్వారాలని చెప్పడం జరిగింది. మనం అర్థం చేసుకోవడానికి సింపుల్గా ద్వారం అంటే ఏంటంటే ఇంటికి ఎనర్జీ రావడం మెయిన్ డోరు, మెయిన్ గేట్ ద్వారానే జరుగుతుంది. మరి ఆ మెయిన్ డోరు, మెయిన్ గేట్ ఎక్కడ ఉండాలి? ఒక పర్ఫెక్ట్ ప్లేస్లో ఉండాలి. పర్ఫెక్ట్ ప్లేస్ అని ఎవరు చెప్పారు? మయమత్, మనుష్యాలయ చంద్రిక, సమరాంగన్ సూత్రధార్. ఇలాంటి వాస్తుశాస్త్ర గ్రంథాలన్నీ కూడా ఈ విషయం గురించి ఎంట్రన్స్ ఎక్కడ ఉండాలి కొంచెం అటు ఇటుగా అన్నిట్లోనూ ఒకటే విషయం చెప్పడం జరిగింది. కాబట్టి ఏం చేయాలి? ఒక పర్ఫెక్ట్ ప్లేస్లో ఎంట్రన్స్ని ఏర్పాటు చేసుకోవాలి. ఎంట్రన్స్ని పర్ఫెక్ట్ ప్లేస్లో ఏర్పాటు చేయాలంటే మనం గ్రిడింగ్ చేయాలి, దేవతా స్థానాలను గుర్తించాలి, మర్మస్థానాలను గుర్తించాలి. అప్పుడు మాత్రమే వాస్తు వర్కౌట్ అవుతుంది. ఒకవేళ ఇట్లా చేయకపోతే ఏమవుతుంది? అక్కడున్న దేవతా స్థానం యొక్క ఎనర్జీ డిస్టర్బెన్స్కు లోనై, ఇది అగ్ని, అగ్నిస్థానం అనుకుందాం. అగ్నిస్థానం ఏం చెప్పారు? ఫుల్ఫిల్మెంట్కి ఏమంటారు, భౌతిక సుఖాలను ఫుల్ఫిల్ చేసేటువంటి ప్లేస్గా చెప్పడం జరిగింది. ఇది నువ్వు డిస్టర్బెన్స్కి లోన్ చేసినావు అనుకో, ఏమవుతుంది? ఫుల్ఫిల్మెంట్ రాదు, భౌతిక సుఖాలు ఏవి దొరకవు. కాబట్టి ఇలాంటి నష్టాన్ని ఫేస్ చేయాల్సి వస్తుంది. పద దూషితం అయితే, పద దూషిత్ అంటే ఒక పదాన్ని పాడు చేస్తే తద్వారా వచ్చేటువంటి నష్టాన్ని మనం ఫేస్ చేయాల్సి ఉంటుంది అని చెప్పి వాస్తుశాస్త్ర గ్రంథాలన్నీ దాదాపుగా ఇదే కామన్ విషయాన్ని చెబుతున్నాయి. కాబట్టి వాస్తుశాస్త్రం అంటే స్థలం ఎంచుకోవడం దగ్గర నుంచి, దాన్ని గ్రిడింగ్ చేయడం దగ్గర నుంచి, పదదేవతలను గుర్తించడం దగ్గర నుంచి, నాలుగు వీధులను గుర్తించడం దగ్గర నుంచి, మర్మస్థానాలను గుర్తించడం, ద్వారాన్ని పర్ఫెక్ట్గా సెటిల్ చేసుకోవడం, ఏ ఏ భాగాల్లో ఏ ఏ విషయాలను ఏర్పాటు చేసుకోవాలి, అంటే కిచెన్ ఎక్కడ ఉండాలి, మాస్టర్ బెడ్రూమ్ ఎక్కడ ఉండాలి, ఇలాంటి అన్ని విషయాలను నిర్ధారించుకోవాలంటే వాస్తు శాస్త్రాన్ని అధ్యయనం చేయాలి. అంటే మనకు చూడగానే ఏ ఇంట్లోకి వెళ్ళగానే ఇది తప్పు, అది తప్పు, ఇది ఇక్కడ ఉండకూడదు అని అర్థం కాదు. క్లియర్ కట్గా డయాగ్రామ్ గీసుకొని, మ్యాప్ వేసుకొని, ఇంత గ్రిడింగ్, ఈ క్యాలిక్యులేషన్ అంతా చేస్తే కానీ ఒక కంక్లూజన్కి రాలేము. ఇదంతా వివరించేదే వాస్తుశాస్త్రం. ఇలాంటి అన్ని విషయాలను, ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ప్రాథమికంగా వాస్తు అంటే ఏంటి ఒక్క సింగిల్ గ్లాన్స్లో అర్థం కావాలంటే ఎన్ని విషయాలు వాస్తులో మిళితమై ఉంటాయి. ఇదే వాస్తుశాస్త్రం. దీనికి చాలా ఆధారాలు ఉన్నాయి, చాలా సాహిత్యం ఉంది. దీనికి సంబంధించి కొన్ని వందల సంవత్సరాల నాటి పుస్తకాలు అందుబాటులో ఉన్నాయి. కాబట్టి వాస్తుని అధ్యయనం చేయాలి, దాన్ని అనుసరించాలి.